అడవిలో ఉండేటువంటి వాళ్ళు ఆదివాసీలు, గొండు జాతి, కోయ జాతి, చెంచు జాతి వీళ్ళందరూ. సో వీళ్ళంతా అక్కడక్కడ కొండల్లో, గుట్టల్లో, నేటికి కరెంటుకు దూరంగా, ఆధునిక సమాజానికి దూరంగా, కనీసం వైద్యానికి దూరంగా వీళ్ళంతా బతుకుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. వీళ్ళందరికీ ఆధునిక భారతదేశం లేకపోతే స్వతంత్ర ఫలాలు, స్వతంత్ర భారతం యొక్క ఇది ఉండాలి. వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా దేశ అభివృద్ధిలో ఉండాలి. దేశ అభివృద్ధి, సంపద పంపిణీ కూడా వాళ్ళ దాకా వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో 5వ షెడ్యూలు, 6వ షెడ్యూలు ఆదివాసీలకు అనేక హక్కులు ఇచ్చారు, స్వయం పరిపాలన అధికారాలు ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు నేటికి కూడా అవి అమలుకు నోచుకోకపోవడం బాధాకరం. అభివృద్ధి కార్యక్రమాలకు ఆమడ దూరంలో ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది. సో వాళ్ళ భాష, యాస, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, పండగలు, కట్టుబాట్లు, ప్రత్యేక జీవనశైలి విచ్ఛిన్నమవుతుంది ఆధునిక పోకడలతోని. ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ చదువురాని వెనకబాటుతనానికి ఉన్నటువంటి ఆదివాసీలను పెళ్లిళ్ళు చేసుకొని మోసం చేసినటువంటి సందర్భాలు, పిల్లల్ని వదిలేసిన సందర్భాలు, వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకుని భూ ఆక్రమణ చేసి 1 of 70 యాక్ట్కి తూట్లు పొడిచిన సందర్భాలు. సో ఆ విధంగా వాళ్ళ జీవితాలు తెల్లారిపోతున్న సందర్భాన్ని మనం అనేక కేస్ స్టడీస్ చూసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. సో సోదరులారా, సోదరీమణులారా, సో భారతదేశంలో 10 కోట్ల మంది దాకా ఆదివాసీలు భారతదేశంలో ఉన్నట్టుగా మనకు లెక్కల ద్వారా తెలుస్తుంది. ఆదివాసీల కంటే అల్పసంఖ్యాకులు ఉన్న వివిధ సమాజ వర్గాలు, సాంస్కృతిక పండుగలు కాపాడటం కోసం ప్రభుత్వం కృషి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలి. వాళ్ళకి ప్రత్యేకమైన రిజర్వేషన్లు ఇవ్వాలి. సో కొన్ని అభివృద్ధి చెందిన ఎస్టీలని ఇందులో కలిపారు. ఆదివాసీలు అసలు రియల్ అయిన ఎస్టీలుగా ఈ సందర్భంగా చెప్తున్నాను. గిరిజనేతరులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆదివాసీల్లో ఉన్న గిరిజన ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాస్లో నివసించే ఇతర కులాలు కూడా మాకు ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయటం విడ్డూరాన్ని, వింతల్లో వింతల్ని కలుగజేస్తూ ఉంది. సో 5వ షెడ్యూల్ 5వ షెడ్యూల్లో భారత రాజ్యాంగం 5వ షెడ్యూల్కి సంబంధించి భూభాగంలో భూమి, నీరు, అడవి, అందులోని వనరులు, ఖనిజ సంపద, ఫలసాయం అనుభవించే హక్కు పూర్తిగా ఆదివాసీలే. కానీ ఆదివాసీలకు కల్పించబడ్డటువంటి చట్టాలు, అధికారులు నిర్లక్ష్యం చేయటం వల్ల నాన్ ట్రైబల్స్ దాని మీద గుమ్ముగుడి బెల్లం చుట్టూ ఈగల్లాగా, గోతికాడ నక్కల్లాగా తన్నుకుపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. భూభాగంలో భూమిని, అడవిని, నీటిని, అందులో ఖనిజ సంపదను ప్రభుత్వ అధికారులు సహకారంతో రాజకీయ పార్టీలు అండదండలతో గిరిజనేతలు దోచుకుంటా ఉన్నారు. భారీ మైనింగ్ ఉండేటువంటి ప్రభుత్వాలే మల్టీనేషనల్ కంపెనీలు ఖనిజ సంపదను దోచుకుంటూ ఉంటున్నారు. సో ఏపీ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒరిస్సా ఖనిజ వనరుల్ని మల్టీనేషనల్ కంపెనీలు దోచుకుపోయే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దాదాపు సంవత్సరాల తరబడి ఆదివాసీ సంఘాలు పనిచేస్తున్న సో అనేక వాళ్ళ యొక్క అవసరాలని బట్టి నాయకుల్ని తొక్కేస్తూ ఉన్నాయి ఆధునిక పాలక వర్గాలు, ముఖ్యంగా బ్యూరోక్రాట్లు కూడా. సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉద్యమించి వాళ్ళకి ఒక దారి చూపాల్సిన అవసరం ఉంది. ఆదివాసీల హక్కుల సాధన కోసం, భవిష్యత్ తరాల కోసం, మనుగడ కోసం ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఐదో షెడ్యూల్ ఉన్నటువంటి ప్రాంతాల్లో 100% అన్ని రకాల ఉద్యోగాలు ఆదివాసీలకు ఇవ్వాలని చెప్పేసి ఆదివాసీ సమాజం కోరుకుంటా ఉంది. ఆదివాసీ సంస్కృతి చట్టాలను పాఠ్యాంశాలు జరిపించాలని, 1 ఆఫ్ 70 చట్టాన్ని పటిష్టంగా అమలు జరపాలని, నాన్ ట్రైబల్ ఆక్రమణ అడ్డుకోవాలని చెప్పేసి, ఏజెన్సీ ప్రాంతంలో మైనింగ్ ఇతర వ్యాపారాలు స్థానిక ఆదివాసీలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఉంది. కానీ 1 ఆఫ్ 70 యాక్ట్, ఆదివాసీ చట్టాలు, గిరిజన చట్టాలని లూప్ హోల్స్తోని తొక్కేసే వైపుగా ఈ పాలక వర్గాలు, బ్యూరోక్రాట్లు, ఈ మైదాన ప్రాంత వాసులు ఆ వైపుగా ప్రయత్నం చేస్తున్నారని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లోనే తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.